నా హృదయపు కోవెలలో.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని హృదయంలో స్థానం సంపాదించడం ఎలా. మొదటగా ఆయనని బహుగా ప్రేమించాలి. రెండవదిగా ఆయన్ని సంపూర్ణముగా నమ్మాలి. మూడవదిగా ఆయనను మాత్రమే ఆరాధించాలి. నాలుగవదిగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి. ఐదవదిగా ఆయన చేసిన క్రియలను మనము చేయగలగాలి. ఈ విషయాలను మనం ధ్యానించబోతున్నాం. దేవుని హృదయంలో స్థానం సంపాదించడం ఎలా అంటే, మొదటగా ఈ లోకాన్ని ప్రేమించేవాడు దేవుని ప్రేమించలేడు. యోహాను రాసిన లేఖలో నాలుగో అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఈ లోకాన్ని కానీ ఈ లోకంలో ఉన్న వస్తువులను కానీ ప్రేమించడం మొదలు పెడితే దేవుని ప్రేమించలేము. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, కాబట్టి అదే లూకా శుభవార్త పదకొండో అధ్యాయంలో చూసినట్లయితే, నీ పదో అధ్యాయంలో చూసినట్లయితే, నీ దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించవలెను. అన్డివైడెడ్ లవ్ అంటారు. దేవుణ్ణి ఎప్పుడైతే పూర్ణంగా మనం ప్రేమించడం మొదలెడతామో ఆయన హృదయంలో స్థానం సంపాదించుకోగలుగుతుంటాము. రెండవది, దేవుడు ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మనం కొన్నిసార్లు ప్రేమించలేకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని బిడ్డలుగా ఎప్పుడైతే మనం ఆయన ప్రేమించడం మొదలు పెడతామో ఆయన యొక్క హృదయంలో స్థానాన్ని సంపాదించుకోగలుగుతాము. మనం లూకా శుభవార్తలో చూసినట్లయితే సిమియోను సీమోను ఇంటికి ఒక పాపాత్మురాలు వచ్చి ప్రభు పాదాలను తన కన్నీటితో కడిగినప్పుడు ప్రభు చెప్పిన మాట, ఈమె విస్తారముగా ప్రేమించినది కాబట్టి ఈమె పాపములు మన్నించబడి అని ప్రభు పలికి ఉన్నారు. సో ఎవరైతే ప్రభుని విస్తారంగా ప్రేమించగలుగుతుంటారో వారి పాపాలు మన్నించబడతాయి, వారికి దేవుని హృదయంలో స్థానం దొరుకుతుంది ప్రియులారా. ఇక రెండవ పాయింట్గా చూసినట్లయితే ఆయన్ని సంపూర్ణంగా నమ్మాలి. మార్తా మరియమ్మలు యేసు ప్రభుని సంపూర్ణంగా నమ్మినందుకే వాళ్ళు దేవుని యొక్క శక్తిని చూడగలిగారు. యోహాను శుభవార్త పదకొండో అధ్యాయం నలభైవ వచనంలో, నీవు విశ్వసించినచో దేవుని యొక్క మహిమను చూచెదవని నీతో చెప్పలేదా అని ప్రభు అడగడం, అవును ప్రభు, లోకమును అవతరించనున్న దేవుడు నీవే అని సంపూర్ణంగా వాళ్ళు విశ్వసించారు ప్రియులారా. కాబట్టి వాళ్ళు అద్భుతాలు చవి చూశారు.
అంతేకాకుండా యోబు దేవుణ్ణి దృఢంగా ప్రేమించి సంపూర్ణంగా నమ్మేడు. అందుకే యోబు చెప్పే మాట, దేవుని నుండి సుఖాలు పొందినప్పుడు దేవుడు ఇచ్చే కష్టాలను మనం అనుభవించవలదా అంటాడు. అందుకే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయంలో చూసినట్లయితే పదకొండవ వచనం నుండి రెట్టింపుగా దేవుడు దీవించాడు. సో సంపూర్ణంగా నమ్మేరు కాబట్టి, విశ్వసించారు కాబట్టి మార్తా మరియమ్మలు తన సోదరుడు లేవనెత్తబడ్డాడు. యోబు విషయంలోకి వచ్చిన అన్ని శోధనలను జయించి విజయో విజేతగా బయటకు రాగలిగాడు. ఎవరెవరైతే దేవుని విశ్వసిస్తుంటారో వాళ్ళు విజేతలుగా బయటకు రాగలుగుతుంటారు. దేవుని హృదయంలో వాళ్ళు చోటును సంపాదించుకోగలుగుతారు. ఇక మూడవది, ఆయన్నే ఆరాధించాలి. ఎప్పుడైతే ప్రభువును మనం ఆరాధించగలుగుతామో, నూట యాభై కీర్తనలో మనం చూసినట్లయితే ప్రతి కీర్తన మనకు చెప్పేది, నా ఆత్మ మా ప్రభువును స్తుతింపుము, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామం గనపరచుము, అతడు చేసిన ఉపకారములు వేనిని మరొకమంటాడు. కాబట్టి దేవుని ఎప్పుడైతే ఆరాధించగలుగుతావో దేవుని హృదయంలో చోటును సంపాదించుకోగలుగుతావు. ఈరోజు దేవుని సరైన రీతిలో ఆరాధించలేక ఆయన హృదయంలో స్థానాన్ని సంపాదించలేకపోతున్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని హృదయంలో చోటు సంపాదించుకోవాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. దావీదు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి దేవుడికి ఇష్టడుగా మారిపోయాడు. ఎవరెవరైతే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తుంటారో, నెరవేర్చడానికి ప్రయత్నిస్తుంటారో, ఆశపడుతుంటారో ఏ ఒక్కడిని కూడా ప్రభు విడిచిపెట్టరు. వాళ్ళు దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా మారిపోతారు. ఇక ఐదవది చూసినట్లయితే దేవుని హృదయంలో సంపాదించాలంటే ప్రభులా మనం ప్రార్థించాలి. ఆయనలాగా దేవుని ఆత్మను మనం పొందుకొని ఇతరులను స్వస్థపరచాలి, ఇతరులను ఆదరించగలగాలి, క్షమించగలగాలి. ఇదే ప్రభు కోరుకునేది ప్రియులారా. కాబట్టి ఒక దేవుని యొక్క బిడ్డగా మనం దేవుని హృదయంలో సంపాదించుట ఎంత, దేవుని హృదయంలో స్థానం సంపాదించుట ఎంతటి భాగ్యమో చూడండి. కాబట్టి ప్రతిరోజు మనం నేను దేవుని హృదయంలో స్థానం సంపాదించడానికి ఎంతవరకు కృషి చేస్తున్నానని మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఈ ఐదు కార్యాలు చేయాలి. మొదటగా ఆయన బహుగా ప్రేమించాలి, రెండవదిగా ఆయన్ను సంపూర్ణంగా నమ్మాలి, మూడవదిగా ఆయన్ని ఆరాధించాలి, నాలుగవది ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించాలి, ఐదవదిగా ఆయనలాగా మనం జీవించడానికి ప్రయత్నిద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.